అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగుడ మండలం గుంటగన్నెల పంచాయతీ, అలాగే రంగేల్ సింగ్ పంచాయతీ గ్రామాలకు సంబంధించి ఇక్కడ కుణాపుట్టు మధ్య ద్వార్బొంద్ అనే స్థలంలో బ్రిడ్జిలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారితో ఇప్పుడు మాట్లాడుకునే దానికి మనం తెలుసుకుందాం. అలాగే మన మధ్య మన ఎంపీటీసీ గారు ఉన్నారు. వారితో ఈ యొక్క విషయాల్ని తెలుసుకొని చెప్పండి సార్, ఈరోజు మనకు ఈ యొక్క బ్రిడ్జి లేకపోవడం వల్ల ఎన్ని కుటుంబాలు, అంటే ఎన్ని గ్రామాల నుండి, రెండు పంచాయతీల నుండి అంటున్నారు కదా, రెండు పంచాయతీల నుండి జరుగుతున్నటువంటి ఇబ్బందులు ఏ విధంగా ఉంటుంది, దానికోసం మీరు తెలియజేయగలరు.
నుంచి ఈ బ్రిడ్జిల వల్లని చాలా కోరుకుంటున్నాము. మేము ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పుడు కూడా వినోద పత్రం ఇచ్చాము. అలాగే ఈరోజు మన గుంటగన్నెల పంచాయతీ, తర్వాత బోడపుట్టు, జాముగూడ, కూనపుట్టు గ్రామస్తులు, తర్వాత కుజివంగి, రంగేల్ సింగ్, మొసర్లంగ వీళ్ళంతా ఈ రూట్ను, మన ఈ జామగూడ వెళ్ళే రూట్ను చాలామంది వస్తున్నారు. కావున చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అలాగే ఇలాగే బైకులు కూడా వస్తున్నాయి. వాళ్ళు కూడా ఈ గడ్డదరిలో చాలామంది పడిపోతున్నారు. మనకు ఈ బ్రిడ్జి రావాలని చాలామంది కోరుతున్నారు. కాబట్టి మేము కూడా కొద్దిగా మన మీడియా ముందు మేము తెలియజేస్తున్నాము. తప్పకుండా మన గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా సరే మనకు బ్రిడ్జి ఖచ్చితంగా మనకు చేసి తీరాలని మేము కోరుతున్నాము.
ఇప్పుడు మన మధ్య సిఎస్డబ్ల్యూ గారు ఉన్నారు. ఈరోజు బ్రిడ్జి లేకపోవడం వల్ల డుంబ్రిగూడ పిహెచ్సిలో తీసుకువెళ్ళాలన్నా, గర్భిణీ స్త్రీలు తీసుకెళ్ళాలన్నా చాలా ఇబ్బందితో ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి.
ଆର ଜୁହାର ବାବୁ, ତୁମକେ ନମସ୍କାର। ଏ ଆମର ଗାଁଠୁ ଆମେ ଜନ୍ମ କଲାଟେ ଅନି, ଏ ଗାଁଠୁ ସୁଦ୍ଧା ଏତ୍କି ସେ ଦୂରାମକେ ସବୁ ଆସିକରି ସେ ମଞ୍ଜା ପର୍ବତ ମାଟିକେ ସବୁ ଏ ଗଛ ଖୁଣ୍ଟ ଆମର ସବୁ ଦାବି ଯାଇଥିଲା ବାବୁ। ଆମେ କଇ ଯିବାକେ ମିଶା ଇ ବାନ୍ଧି। ଗୋଟେ ଜର ଲୋକେ ନେବାକେ ଇ ବାନ୍ଧି ସେ, ଗର୍ଭିଣୀ ଲୋକ ନେବାକେ ଇ ବାନ୍ଧି ସେ। ଏନେ ଅଟୋ ଆସେ ନାଇଁ, ଏନେ ଆସେ ନାଇଁ, ଖାଇତେ ଆସେ ନାଇଁ। ସାଲା ରୋଡ ଆମକେ, ଇତି କାଟୁ ଆମକେ ଖାୱାଲା। ଗୋଟେ ସିନା ପିଲାମାନେ ମିଶା ଅଦରି ମରି ଯାଇଥିଲେ। ଗୋରୁ ବାଛୁରୀ ମିଶା ମରି ଯାଇଥିଲେ। ସବୁ ଲୋକ ମରି ଯାଇଥିଲେ। ଇତି ଥାନା ମାନେ ମିଶା ଆସିଲେ, ମୁଟା ସରତେ ବାବୁ, ଏଟା ସରତେ। ଏ ଗଛ ଏଟା ଆମକେ ବଟ୍ଟା କାଟୁସ ଆମକେ ଖାୱାଲା। ଆଟାଙ୍ଗ ଏବେ ନେବାର ସେ ଆମ୍ବୁଲାନ୍ସ ମାନକେ କହିଲେ ଗୁନା ବାବୁ, ଏନେ ଅନି ନ ଆଇଲେ, ଏନେ ଅନି ନ ଆଇଲେ। ଗର୍ଭିଣୀ ଲୋକ ନେବାକୁ ମିଶା, ଆର୍ ବେଶୀ ତାଙ୍କି କିନ୍ଦରି କଥା, କିନ୍ଦରି ନେବାକେ ମରି ଯାଇଥିଲେ ଗର୍ଭିଣୀ ଲୋକମାନେ ମିଶା। ସେତି ଗୋଟେ ଅଟୋ ମିଶା ଆସେ ନାଇଁ, ଖାଇତା ମିଶା ଆସେ ନାଇଁ, ବାଣ୍ଡି ମିଶା ଆସେ ନାଇଁ। ଖାଇତା ମିଶା ଖୋର ଆଠୁ ଆନବୁ ବାବୁ, ରୋଡ ନଇଲେ, ଖାଇତା ନଇଲେ, ଖୋର ଆଠୁ ଆନବୁ, ଖୋର ଖାଇତା ଆନବୁ, ଆମେ ସାରିଲା ଇ ବାନ୍ଧି, ଆମେ କଖନ ଜିଲା ଜିଲୁ, ମରବା ଲୋକ ମରି ଯାଇଥିଲା, ପିଲା ଟୋକି, ଗର୍ଭିଣୀ ଲୋକମାନେ ମିଶା కష్టం.
మాకు బ్రిడ్జి లేకపోవడం వల్ల చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే అండి, వర్షం పడుతున్నప్పుడు చాలా పెద్ద గడ్డ వస్తుంది. పెద్ద గడ్డ రావడం వల్ల అటు వాళ్ళు ఇటు దాటలేకపోతున్నారు, ఇటు వాళ్ళు అటు దాటలేకపోతున్నారు. సపోజ్ ఒకవేళ దాటినా కానీ ఆ గడ్డ కొట్టుకొని పోతుంది. అందుకని చాలామంది ఈ పబ్లిక్ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మాకు త్వరగా బ్రిడ్జి కావాలని మనం చేస్తున్నామండి. మరి బ్రిడ్జి లేకపోవడం వల్ల కూడా చాలా దూరం నుంచి వచ్చే పోయే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా కష్టాల్లో ఉంటున్నారు. చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నారు, బ్రిడ్జి కావాలి, బ్రిడ్జి కావాలి, బ్రిడ్జి కావాలని మొత్తుకుంటున్నారు, కానీ ఎప్పుడు చేయలేదు. ఈసారి చేస్తారని మేము నమ్మకంతో ఉన్నాం. చేసి ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే పబ్లిక్ బాధపడుతుంటే మనం కూడా చాలా చూడలేకపోతున్నాం కదా. అందుకని చేయాలని చాలా చాలా మనం చేస్తున్నాం. ఎందుకంటే చాలా దూరం నుంచి ప్రయాణం చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలతో ముసలి వాళ్ళు నడవలేరు కాబట్టి ఇక్కడ రవాణాలు కూడా రావలేకపోతున్నారు. చాలామంది నడిచే వాళ్ళు కూడా చాలా చాలా ఇబ్బందిగా ఉంది, నడవలేకపోతున్నామని చెప్తున్నారు. అలాగే ఆవులు కూడా కొట్టుకొని పోతున్నాయి పెద్ద గడ్డ వస్తే. మళ్ళీ పక్క పక్కన ఉన్న పొలాలు కూడా కొట్టుకొని పోతున్నాయి. చాలామంది బాధపడుతున్నారు, పొలాలు లేని వాళ్ళు కూడా. అందుకనేసి పెద్ద బ్రిడ్జి కట్టి ఇవ్వాలని మనం చేస్తున్నాను. వందనాలు.
ఇప్పుడు మనతో ఆడవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వారి యొక్క మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం.
కూటమి ప్రభుత్వంకి జుహారు. అమ్ము ଯାଇକରି ଏ ବ୍ରିଜି ହଇବାର ବୋଲି ବେଶୀ କୋରପାଇଟଲୁ। କେନ୍ତାର ବୋଲେ କିନା ବର୍ଷା କାଲମ ଯାଇକରି ପାନି ବହୁତ ଉଠି ଆଇଟଲା। ଏ ସାରି ବେଡ଼ତିର ପାନି ଆଇବା ବାଲା ନା ଆମର ଗୋରୁ ଗାଈ ମିଶା ମାରି ଦାରି ଯାଇଟଲା। ଆର୍ ଲୋକମନ ଆଇବା ମିଶା ବେଶୀ ଇବାନ୍ଦି ହେଇଟଲୁ। ଆର୍ ସେ ଯାଇକରି ଫାଇଟି କରବା ବେଲେ ଫାଇଟିକେ ଯିବୁ ବୋଲେ ଏପାଟୁ ନି ସେପାଟ ଯାଇ ନା ପାରଲୁ। ସେନ୍ତାର ପାଇଁ ବେଶୀ ବାଧା ହେଇଟଲୁ। ଏ ବ୍ରିଜି ଦାପରେ ହଇବାର ବୋଲି ଆମେ କୋରପାଇଟଲୁ। କୋନ ପ୍ରଭୁତ୍ୱ ହଇଲେ ମିଶା ଆମକେ ବ୍ରିଜି ଦାପରେ ସାଙ୍କସନ୍ କରାଇବାର ବୋଲି ଆମେ କୋରପାଇଟଲୁ। ତାଙ୍କେ ଜୁହାର, କେନ୍ତାର କଲେ ମିଶା ଆମକେ ଦାପରେ କରାଇବାର ବୋଲି ଆମେ ମାନମା କରିଟଲୁ। ଆର୍ ଆମର ଗାଁର ଲୋକ ମିଶା ବେଶୀ ଇବାନ୍ଦି ହେଇଯାଇଟଲୁ। ପିଲା ଜିଲାକ ମିଶା ଆର୍ ଏନ୍ତାର ଗାଡ଼ ପାଲି ଆସୁ ଯେ ପିଲା ଜିଲାକ ମିଶା ଆର୍ ଗୋଟେ ଗୋଟେ ପାଲି ମାରି ଦାରି ଯାଇଟଲା, ବେଶୀ ବାଧା ହେଇଯାଇଟଲୁ। ଗୋଟେ ନନି ମିଶା ମରିଗଲା ଆର୍ ଗାଡ଼େ ବୁଡ଼ି କରି। ଏ ବ୍ରିଜି ହଇଲେ ଭଲ ରହିସି ବୋଲି ଆମେ ମାନ କରିଟଲୁ। ଆର୍ ସବୁକେ ଜୁହାର।
ముసుర్లంగ గ్రామస్తులు, అలాగే కుజ్బంగ్ గ్రామస్తులు వచ్చి ఉన్నారు. వారి యొక్క ఆవేదన, ఇప్పుడు ఈ రోడ్డు లేకపోవడం, ఆ బ్రిడ్జి లేకపోవడం వల్ల ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో వారి మాటలతో తెలుసుకుందాం. చెప్పండి.
సార్, మనకు ఎందుకంటే ఈ బ్రిడ్జి లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇలా ఈ బ్రిడ్జి అవుతే మేము అలాగే వెళ్తున్నాం, కానీ చాలా దూరం అవుతుంది. ఈ బ్రిడ్జి అవుతే 12 కిలోమీటర్ తగ్గుతుంది సార్. అందుకని త్వరగా అవ్వాలని కోరుతున్నాము సార్. ఎందుకంటే జనాలు చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ బ్రిడ్జి కోసం అధికారులు కూడా చాలా కంప్లైంట్స్ కూడా ఇచ్చాము సార్. కానీ ఈసారి అయినా అవ్వకపోతే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈసారి ఎలాగైనా అవ్వాలి అని కోరుతున్నాం సార్. ఈ గొడ్లు, మేకలు అన్నీ అటు దాటలేకపోతున్నాం సార్. ఎందుకంటే గడ్డ బాగా వస్తుంది, అందువల్ల చాలా హైట్గా వస్తుంది, అందువల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. మేకలైనా కొట్టుకుని వెళ్ళిపోతుంది సార్. అందుకని మన ప్రజలకు కూడాను చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇటు భూములు కూడా ఉన్నాయి సార్. ఈ దుక్కడం కూడా వెళ్ళడానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నాము. చాలా రోజులు కూడాను ఈ ఇబ్బందిలో ఉన్నాము. ఈసారి అయినా శాంక్షన్ చేయాలని మేము కోరుతున్నాం సార్.